అయిపోయింది, లైవ్ వెళ్ళిపోతుంది.
నమస్తే, welcome to our live show. నేను జర్నలిస్ట్ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు సంబంధించి అధికార పార్టీలోనే వర్గ విభేదాలు తలెత్తుతున్నట్టుగా కనిపిస్తోంది. కేవలం డిప్యూటీ సీఎం పోస్ట్ కోసం ఈ రచ్చంతా జరుగుతుంది. అయితే తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా అత్యధిక స్థానాలు ఉన్న తెలుగుదేశం పార్టీకి ఒక వ్యక్తికి డీసీఎం పోస్ట్ ఇవ్వడం అనేది పెద్ద విషయమేమీ కాదు. ఎందుకంటే ఎక్కువ స్థానాలు ఉన్న తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎవరికి కావాలంటే వారికి ముఖ్యమంత్రి అంటే డిప్యూటీ సీఎంగా ఇవ్వచ్చు. ఇది పక్కన పెడితే లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వబోతున్నారన్న వార్తే ఇప్పుడు రాజకీయాల్లో రచ్చగా మారింది. లోకేష్కి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే పవన్ కళ్యాణ్ ఇప్పటికే డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన స్థాయి తగ్గించినట్లవుతుంది. సమాంతరంగా ఇంకో డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడం అంటే ఇంకా పేరుకే డిప్యూటీ సీఎం ఉన్నట్లుగా ఉంటుంది. సీఎం తర్వాత డిప్యూటీ సీఎంఏ అంటే పవన్ కళ్యాణే ఉండాలి అంటూ జనసేనకు సంబంధించిన నేతలు కానీ కార్యకర్తలు కానీ భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కేవలం పవన్ కళ్యాణ్ స్థాయిని దిగజార్చే ప్రక్రియ, దాని వెనక కుట్ర జరుగుతుందంటూ ఇప్పటికే జన సైనికులంతా కూడా సామాజిక మాధ్యమాల్లో, ముఖ్యంగా సోషల్ మీడియాలో దుమ్మెత్తి పూస్తున్న పరిస్థితి, డైరెక్ట్గానే తెలుగుదేశం పార్టీ నేతలకు విమర్శిస్తున్న పరిస్థితి. పవన్ కళ్యాణే లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలిచేదా? ఇది ఒక ప్రశ్న. అలాగే ఏదైతే వైసీపీకి పూర్తి స్థాయిలో ధీటుగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ కాదా? చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి 53 రోజుల పాటు జైల్లో ఉంటే పార్టీని నిలబెట్టేందుకు ధైర్యంగా ముందుండి నడిపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ కాదా? అలాంటి పవన్ కళ్యాణ్ను డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి గౌరవించారు సరే, కానీ ఇప్పుడు అదే స్థాయిలో లోకేష్ కూడా డిప్యూటీ సీఎం పదవి అంటే ఖచ్చితంగా ఈ డిప్యూటీ సీఎం పదవిని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని ఒక స్థాయిని తగ్గించే ప్రక్రియగానే జన సైనికులైతే మదన పడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ దిశగానే చాలామంది జనసేన నేతలు మీడియా ఎదుట స్పష్టంగా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే కనుక జరిగితే సీఎం పదవిని పవన్ కళ్యాణ్కి ఇవ్వండి, డిప్యూటీ సీఎం లోకేష్కి ఇవ్వండి అంటూ కొంతమంది జన సైనికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఏదైతే డీసీఎం పదవి ఏదైతే ఉందో దీంతో మొత్తం తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్న ప్రధానమైన పక్షాలుగా ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఇప్పుడు నెలకొంటుంది. అయితే ఇదంతా టీడీపీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియదా?
తెలిసే జరుగుతోందా అన్నది రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. సహజంగానే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ ప్రభుత్వానికి సంబంధించి కానీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఫీలర్స్ వదులుతారు. అంటే చిన్న సంకేతం ఒకటి, ఒక చిన్న లీక్ వదలడం ద్వారా దానిపైన ఆ పార్టీకి సంబంధించిన మీడియా, ఆ పార్టీకి సంబంధించిన సామాజిక మాధ్యమాలు దాని మీద ప్రచారం చేస్తాయి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. అయితే ఇప్పటికిప్పుడు లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి అన్నది నాయకులు సైతం డిమాండ్ చేస్తున్న పరిస్థితి రకరకాల వేదికలపైన, అలాగే కుటుంబం నుంచి కూడా డిమాండ్ ఉంది అన్న వాదన కూడా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో చేసేదేం లేక ఒక్కసారిగా పదవి ఇచ్చేయకుండా దానిపైన ఒక చర్చ సాగనివ్వండి, ఈ రకంగా చేయడం ద్వారా చివరికి పవన్ కళ్యాణే ప్రపోజల్ ఇచ్చేటట్లుగా, ప్రతిపాదన చేసేటట్లుగా చేసి డిప్యూటీ సీఎం పదవి ఇస్తారు అన్న వాదన అయితే ఇప్పుడు బహిరంగంగా వినిపిస్తున్న చర్చ. అయితే ఇక్కడ అక్కడ కాదు, విదేశాల్లో ఏదైతే దావోస్లో ఒక పారిశ్రామిక అభివృద్ధి, పెట్టుబడుల సేకరణ కోసం వెళ్ళిన సమావేశంలో ఈ ముఖ్యమంత్రి పదవి భవిష్యత్తులో ముఖ్యమంత్రి లోకేషే అంటూ ఒక మంత్రి స్థాయిలో ఉన్న టీజీ భరత్ ప్రస్తావించడాన్ని చూస్తే ఖచ్చితంగా దీని వెనక సంథింగ్ is going on అన్న అంశం అయితే బయటపడిపోతుంది. ఇది తర్వాత చంద్రబాబు నాయుడు గారు సదరు మంత్రిని అంటే ఇది చాలా తప్పు అంటూ మందలించారంటూ వార్తలు వచ్చినప్పుడు కూడా ఇదంతా ముందుగా ఎవరు చెప్పాలో చెప్పించడం, తర్వాత వాటిని మందలించినట్లుగా వార్తలు రావడం అనేది సహజంగా టీడీపీలో జరిగే పనే అంటూ జనసేన నేతలు ఆ పార్టీ శ్రేణులే విమర్శిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అసలు ఇప్పటికిప్పుడు లోకేష్కు డీసీఎం ఇవ్వాల్సిన పదవి అవసరం ఏమొచ్చింది? ఆయనే నెంబర్ 2గా ఉన్నారు, ఆయన చెప్పిందే వేదంగా మారింది ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో. ఆయన ఏదనుకుంటే అది జరుగుతుంది, ఆయన కనుసైగ చేస్తేనే ఏదైనా ముందుకు సాగే పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఒక డీసీఎం పదవి తీసుకోవడం ద్వారా ఇప్పటికిప్పుడు ఏం సాధించబోతున్నారు, ఏం సాధిస్తారన్నది కూడా ఒక వాదన ఉంది. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఏదైతే పవన్ కళ్యాణ్ దూకుడుతనాన్ని తగ్గించేందుకే ఈ రకమైన వాదన తీసుకొచ్చారు అన్నది బలమైన ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి అంశంలోనూ పవన్ కళ్యాణ్ సమాంతర శక్తిగా మారుతూ వస్తున్నారు. మనం చూసుకుంటే వరుస సంఘటనలు, తిరుపతి ఘటన కానీ చాలా అంశాలకు సంబంధించి ముఖ్యమంత్రి ఒకవైపు వెళ్ళి క్షతగాత్రులను పరిశీలిస్తుంటే అదే స్థాయిలో అదే సమయంలో కొంత గ్యాప్ తీసుకొని డీసీఎం స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ కూడా పరామర్శలకు వెళ్ళడం, ఇది ఖచ్చితంగా ఇది ప్రభుత్వ తప్పిదమే అని ఇండైరెక్ట్గా ఆయన చెప్పడం, అంటే భక్తులను క్షమాపణ చెప్తున్నానని చెప్పడం, చైర్మన్ కానీ లేదంటే ఈఓ కానీ డిప్యూటీ ఈఓ కానీ వీరందరూ కూడా క్షమాపణలు చెప్పాల్సిందేనంటూ పట్టుబట్టడం, ఆ తర్వాత చేసేదేం లేక వారంతా కూడా క్షమాపణలు చెప్పడం, ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు కంట్లో నలుసుగా మారిపోతున్నారు పవన్ కళ్యాణ్. ప్రతి అంశాన్ని పెంట పెంట చేస్తున్నారు, ఏదో సినిమా డైలాగ్ లాగా ఈ రకంగా మారుతున్నారు, ఇలా ఈ రకంగా ఈ విధానంతో ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి బ్రేక్ వేయకపోతే రేపు ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేం, పైగా దానిపైన ప్రభుత్వానికి చెడ్డ పేరే వచ్చే విధంగా ఉందంటూ తెలుగుదేశం పార్టీలోనే ఈ చర్చ జరిగిన తర్వాత ఈ ప్రస్తావన ఆ సమాంతర స్థాయిలో ఏదైతే పవన్ కళ్యాణ్కు సమాంతర స్థాయిలో డీసీఎం పదవి లోకేష్కి ఇవ్వడం ద్వారా ప్రమోషన్ ఇచ్చినట్టు అవుతుంది. అంటే పదవి అనేది డీసీఎం అనేది రాజ్యాంగబద్ధ పదవి ఏమీ కాదు, ఒకే డీసీఎం ఉన్నారు కాబట్టి ఆయన ఎక్కడికైనా వెళ్తున్నారు. డీసీఎం అనేది ఒక గౌరవప్రదంగా ఇప్పుడు చూస్తున్న ఆ పరిస్థితి. వైసీపీ హయాంలో నలుగురు ఐదుగురు డీసీఎంలు ఉన్నారు. బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు, కాపులకు అందరికీ డీసీఎం పదవి ఇచ్చిన పరిస్థితి ఉంది. అప్పట్లోనే ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు డీసీఎం పదవులు అంటూ విమర్శించింది. కానీ ఇప్పుడు అదే డీసీఎం పదవి కోసం ఇప్పుడు రెండు పార్టీలు, అదే ఒకే కూటమిలో ఉన్న రెండు పార్టీల నేతలు కార్యకర్తలు విమర్శించుకునే స్థాయికి వచ్చేసింది. అంటే అదే స్థాయిలో మళ్ళీ లోకేష్ కూడా డీసీఎం అయితే ఈయన కూడా ఒక సమాంతర శక్తిగా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది, ప్రమోషన్ ఇచ్చినట్లు అవుతుంది అనేది ఒక వాదన కూడా ఉంది. దీంతో ఈ పవన్ కళ్యాణ్కి ఇచ్చే డీసీఎం పదవి కాస్త పలుచనైపోతుంది అన్న వాదన అయితే జనసేన నేతల్లో ఉంది. అయితే ముందు డీసీఎం ఇచ్చి తర్వాత సీఎం పదవికి అప్గ్రేడ్ చేస్తారు లోకేష్కి అన్న వాదన కూడా ఉంది. ఏమైనప్పటికీ ప్రజా నిధులు లేదంటే అభివృద్ధి కార్యక్రమాలు, హామీల అమలు ఇవన్నిటినీ పక్కన పెట్టి డీసీఎం అనే ఎపిసోడ్ అనేది చాలా రసవత్తరంగా తెలుగు సినిమా అంటే తెలుగు ఏదైతే సీరియల్ నడుస్తుంటాయి కదా, టీవీ సీరియల్ మాదిరిగా నడుస్తూ ఉంది. ఈ చాలా రోజులుగా నానుతున్న ఈ టీవీ సీరియల్ ఎపిసోడ్లా ఉన్న డీసీఎం ఎపిసోడ్ ఎప్పటికి బ్రేక్ పడుతుంది? ఇవన్నీ అటు ఒక రకమైన వాదన కూడా ఉంది. మీరు ఎన్ని అనుకున్నా లోకేష్కి ఇవ్వాల్సిన పదవి వస్తుంది అన్న బలమైన వాదనను తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఎవరు ఎన్ని అనుకున్నా, జనసేన ఎన్ని అనుకున్నా, ఎందుకంటే జనసేన ఏదో అనుకుంటే లోకేష్కి పదవి ఆగిపోద్దాం అనుకుంటే బలం పరంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి బలమైన అంటే ముఖ్యంగా ఎక్కువ బలం ఉంది. ఎమ్మెల్యేల పరంగా 135 పైగా ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. జనసేన పార్టీకి 21 ఎమ్మెల్యేల స్థానాలు ఉన్నాయి. ఎమ్మెల్యేల స్థానాన్ని బట్టి మనం చూసుకున్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన ప్రకటించవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ని నొప్పించకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలన్న ఆలోచనతో చంద్రబాబు ఉన్నట్లుగా కనిపిస్తుంది. సేమ్ ఏదైతే నాగేంద్రబాబు గారికి మంత్రి పదవి ఆయన ప్రమాణ స్వీకారంతో పాటు లోకేష్ డిప్యూటీ సీఎం స్థాయిని అప్గ్రేడ్ చేయడం కూడా ఒకేసారి జరుగుతాయన్న ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంకేతాలు కూడా బలంగా వస్తున్నాయి. ఆ తర్వాత దీన్నే ఏదైతే పవన్ కళ్యాణ్ గారితో ప్రపోజల్ పెట్టించడం ద్వారా ఆయన గనక ఇప్పుడు మేము నాయకుడు కావాలి, లోకేష్ని అప్గ్రేడ్ చేయాల్సిందే అంటూ ఆయన ద్వారా ప్రతిపాదన తెప్పించడం ద్వారా ఎవరైతే జనసేనలో ఉన్న ఈ ఏదైతే ఒక రకమైన ఆందోళనకరమైన పరిస్థితిని చల్లార్చేందుకు పవన్ కళ్యాణ్ ద్వారానే ఈ ప్రక్రియ అంతా పూర్తి చేస్తారన్న వాదన కూడా ఉంది. మరి ఏం జరుగుతుంది? చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి కీలక నిర్ణయం తీసుకుంటారు? ఏ దిశగా ముందుకెళ్తారు? ఈ డీసీఎం రచ్చ అనేది టీ కప్పులో తుఫానుగా మారుతుందా, లేదంటే ఇంకా చిలికి చిలికి గానివారుగా మారి రెండు పార్టీల మధ్య విభేదాలను మరింత పెంచుతుందా అన్నది కాలమే నిర్ణయించాలి.